తలసేమియా వ్యాధి అంటే it is a genetic blood disorder కావడంతో మనలో చాలా మందికి ఈ వ్యాధి గురించి అవేర్నెస్ లేదు. ఈ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులు, ఎస్పెషలీ పిల్లలు, ప్రతి నెల వాళ్ళు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది జరగాలి. అది జరగపోతే వాళ్ళ ప్రాణానికే ముప్పు. అదే కాకుండా వాళ్ళు వాడే ఆ మందులు కూడా వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది. అత్యవసర సమయంలో సాయం కోసం చూస్తున్న నిరుత్సాహులకు మనమందరం దృక్పథితో మనం చేసే గొప్ప సేవ రక్తదానం. నేను అందుకే అందరినీ నేను కోరేది, మీరందరూ ప్రతి మూడు లేదా నాలుగు నెలలకు ఒక్కసారి మీరు బ్లడ్ డొనేషన్ సెంటర్స్కి కానీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో మీరందరూ పాల్గొనాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ మీరందరూ చూసుంటారు, పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ఎంత మీకు తెలియకుండా వాళ్ళందరూ జీవితాల్ని మీ రక్తదానంతో నిలబెడుతున్నారు.